కామారెడ్డి జిల్లా బాన్సువాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో దంతవైద్యుడి నిర్లక్ష్యంతో ఒక దవడ పన్ను నొప్పి ఉందని పోతే మత్తు ఇంజెక్షన్ ఇచ్చి మరో దవడ పన్ను తీశాడు వైద్యుడు దేవిసింగ్. ఇంజెక్షన్ మత్తు దిగిన వెంటనే నొప్పి అలాగనే ఉండడంతో చూసేసరికి నొప్పి ఉన్న దవడ పన్ను అలాగే ఉంచి పక్కనే ఉన్న మరో మంచి దవడ పన్ను తీసినట్లు తెలిసిందని బాధ్యుడు రజాక్ తెలిపాడు. బాధితుడు తన కుటుంబ సభ్యులతో కలిసి సూపరింటెండెంట్ విజయలక్ష్మికి ఫిర్యాదు చేశారు.
कल आके दाढ़ निकाल लेना होता होता बोले।
हम्म।
कल आए, आके दाढ़ निकाल दे के इंजेक्शन दिए तो हिल रहा था वो।
हम्म।
तो जो दाढ़ हिल रहा था वो ऐसा करके जो पंचिंग होने अभी తీసి పడేసాడు। इतना लापरवाही उन्होंने।
हम्म।
ఇక రాలేడు
पूरा खराब हो गया ना, फिर पूरा क्या करते हैं?
సార్ ఇది ఉన్నా అంటే సరే సరే ఇంజక్షన్ ఇచ్చేసాడు. ఇచ్చేసి ఇంజక్షన్ అది ఇచ్చేస్తారు కదా, ఇచ్చినాక అది ఏం చేస్తుందో ఏం చేయ మనకు వెళ్తున్నా
हाँ,
सुन रहे కదా
కానీ మనం తెలియదు కదా.
తెలియదు.
అట్లనే కూర్చున్నాం.
సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత
సాయంత్రం దాకా అది ఇట్లానే ఉంది.
ఉమ్.
అది
అది తగ్గిన తర్వాత కాటన్
కాటన్
కాటన్ పెట్టింది.
పెట్టేసినారు. తర్వాత కాటన్ తీసేసి చూసిన, ఇప్పుడు ఏదో ఇది ఉంది కదా అని నేను చూసుకున్నా, మంచిగా అయిపోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ చేపెట్టగానే ఇది మళ్ళీ అది ఉంటుంది. నేను ఇది ఉన్నది ఇది.
ఉమ్.
నా పేరు ఎస్కే రజా, బాన్సువాడ ఏరియా హాస్పిటల్. నేను తొమ్మిది తారీఖు వచ్చిన వచ్చిన తర్వాత సార్ ఏమో చూసి ఇట్లా పళ్ళు ఊగుతుంది సార్ అని చూపిస్తే సార్ అన్నాడు పది గంటల రేపు పది తారీఖు రా రా బాబు, సాడే తొమ్మిది తొమ్మిదిన్నరకు వచ్చాయంటే నేను వచ్చిన. వచ్చిన తర్వాత నాకు తీసుకుపోయి ఇట్లా మత్తు ఇంజక్షన్ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత నాకు నొప్పి ఏమో తెలియదు, అది ఒక్కటి తీసేది ఒక్కటి తీసేసిండు. సాయంత్రం ఐదు గంటలకు ఇలా నొప్పి ఇది అయితే నేను ఇలా దూది పెట్టేసిండ్రు. తీసి చూసిందాక అంటే అది అది ఏది ఊపుతుందో అది తీయలేదు, వేరే తీసేసిండ్రు. మేము గరీబోళం ఉండి ఇట్లా చేస్తే ఎట్లా చేయాలా, మా బతుకు ఇప్పుడు అన్నం తినని కూడా రాకొచ్చింది, ఇది అంత నొప్పి అవుతుంది నాకు, ఏం చేయాలా అసలు నాకు అర్థం కాకొచ్చింది. డాక్టర్లు ఇట్లా చేస్తే ఇట్లా ప్రైవేట్ హాస్పిటల్కి పోమంటే పోలేక నేను గవర్నమెంట్కి వచ్చిన. అసలు ఇట్లా చేస్తే మేము ఎక్కడికి పోవాలా, ఏం చేసుకోవాలని.
ఇప్పుడైతే మేము వచ్చినాము, నా ఒక్కటి తీసేది ఒక్కటి తీసేసిండు. ఏరియా హాస్పిటల్ బాన్సువాడ ఇంత పెద్ద హాస్పిటల్ ఉంది, ఇంత మంచిగా ఉన్న తర్వాత ఇట్లా చేస్తే ఎట్లా చేయాలా? ఇప్పుడు ఒక్క పండు తీసేది ఒక్కటి తీసేసిండు. నాకు నా బతికేం కావాలా? ఇప్పుడు మేడం కూడా నేను కంప్లైంట్ ఇచ్చిన, ఇచ్చిన తర్వాత అంత చేసిన లాస్ట్ ఇక మా నాకు న్యాయం చేయకపోతే నేను కూడా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చేస్తాను.